ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్ నేను ఇస్తున్నా. మన అక్క చిన్న పైన కాల్స్ ఉన్నాయి. ఎంత బాగా హిట్ అయిపోయింది వెరైటీ ఇది. ఇక్కడ చూడు మీరు, ఒరిజినల్ క్వాలిటీ. ఫస్ట్ అయితే రీచ్ సబ్స్క్రైబ్ చేయాలి. మన దగ్గర నుంచి చాలా మంది ఒక ఫైవ్ థౌసండ్ పెట్టిన బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన, మీరు కూడా అలాగే తొందరగా బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకా ఒకటి ఎప్పుడు హిట్ అయింది వెరైటీ, చాలా చాలా బాగుంది వెరైటీ. అంటే టోటల్లీ ఆన్లైన్ లో హల్చల్ చేసిన ఐటమ్ ఇది. ధమాస్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ చూడు, కుప్పలు కుప్పలు అన్ని సారీస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. Five hundred six hundred saris కూడా కావాలంటే నా దగ్గర రెడీ ఉన్నాయి. తొందరగా వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ప్రైస్ వచ్చి ఇంకా ఒకటి ధమాకా చూడండి సార్, కళ్ళు తిరగాలి, నోట్లో నీళ్ళు రావాలి, అందరు మైండ్ బ్లాక్ అయిపోవాలి సార్. అబ్బా చూడండి సార్, వా మస్తు ఐటమ్ ఉన్నాయి సార్. కలర్స్ చూడు సార్, అబ్బా సూపర్ లో సూపర్ టాప్ కలర్స్ ఉన్నాయి. ఇలా అయినా వెరైటీ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకాదార్ ప్రైజింగ్ తో. ఇంకా ఒకటి కొంచెం different variety, pure Rashmika silk పట్టు ఇది. మన దీని ప్రైస్ వచ్చి షాక్ అయిపోవాలి అందరు మన అక్క చెల్లెలు. అరే అన్న ఇంత తక్కువ ప్రైస్ కి ఎలా ఇస్తున్నా చెప్పాలి, నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. Hello everyone, once again welcome back to S M Textiles. ఇప్పుడైతే నేను చాలా డేస్ తర్వాత మన అక్క చెల్లెల కోసం చాలా బెస్ట్ వీడియో తీసుకొచ్చిన. ఎందుకంటే నేను ఆఫ్లైన్ లో చాలా బిజీ ఉన్నాయి కాబట్టి ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. ఈసారి మన అక్క చెల్లెల కోసం మళ్ళీ ధమాకా వీడియో తీసుకొచ్చిన. చాలా మంచి మంచి వెరైటీస్, చాలా మంచి మంచి ఐటమ్స్, కొత్త varieties, new item updated versions తో సహా మంచి తక్కువ ప్రైజెస్ తో సహా తీసుకొచ్చిన. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. మన దగ్గర అందరికీ తెలుసు ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి. సింగిల్ శారీ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. Minimum five thousand five thousand billing hundred percent ఉన్నాయి. హోల్సేల్ టు హోల్సేల్ తీసుకోవాలన్నా ఆన్లైన్ పర్చేసింగ్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ మెన్షన్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. All over India delivery available ఉన్నాయి. ఇంకా షాప్ కి విజిటింగ్ అడ్రస్ హైదరాబాద్ లో మదీనా మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. సో తొందరగా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా new variety, new item offer prices తో సహా తీసుకొచ్చిన. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన దగ్గర జిఎస్టీ కూడా ఏం ఉండదు, డైరెక్ట్ వీడియోలో ఏం ప్రైస్ చెప్పినా అదే ప్రైజెస్ లో ఉన్నాయి. సో మొత్తం వీడియో లాభం కావాలంటే లాస్ట్ వరకు చూడండి. ఈ సారీ అయితే ఫస్ట్ నుంచి ధమాకా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వెరైటీ చూడండి, ప్యూర్ వెంకటగిరి శారీస్ అయితే తీసుకొచ్చిన. ఒక శారీ ఫస్ట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. చాలా చాలా బాగున్నాయి, టాప్ క్లాస్ వెరైటీ. ఇప్పుడు వరకు నేను బాక్స్ లో ఇదే సేమ్ ఐటమ్ వెయ్యి రూపాయలు అమ్మిన ఈసారి ధమాకా దార్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే లుక్ చూడండి, ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లాంటి రిచ్ కొంగు, మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి లాస్ట్ వరకు డిజైన్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి వెరైటీ. అంటే సాఫ్ట్ క్వాలిటీతో సహా దీంట్లో అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ చాలా చాలా బాగున్నాయి. హెవీ వెరైటీ మన ఎస్ఎం టెక్స్టైల్ సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్న ఆఫర్ టు ఆఫర్ ప్రైస్ ఉంది. ప్రైస్ వచ్చేసి క్వాలిటీ చూడండి సార్, ఎంత heavy variety. Only to only జస్ట్ మాత్రం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే సార్. ఇక్కడ చూడు మీరు, కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ చూడు, కుప్పలు కుప్పలు అన్ని సారీస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. Five hundred six hundred saris కూడా కావాలంటే నా దగ్గర రెడీ ఉన్నాయి. దీని ప్రైస్ స్పెషల్ సేల్ లో జస్ట్ మనకి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. మన ఛానల్ కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ తక్కువ తక్కువ నుంచి తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు. Only four double nine rupees మాత్రమే. చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు అన్ని సారీస్ కావాలి, అన్ని సారీస్ నేను ఇస్తా. Only four ninety nine rupees మాత్రమే. ఇంకా ఒకటి వెరైటీ చూడండి, చాలా న్యూ కొత్త వెరైటీ తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే సాడీ లుక్ చూడండి, ఇట్లాంటి రిచ్ కొంగు, కొంగుకి టజల్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ డిజైన్ చూడండి సార్, అప్డేటెడ్ వర్జన్ తీసుకొచ్చిన. మొత్తం ఆల్ ఓవర్ సాడీ ఇట్లాంటి పెద్ద బార్డర్ లో ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ మొత్తం జరీ లైన్స్, కింద బార్డర్ లో జరీ లైన్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ సాడీ బ్లౌజ్ కూడా చూడండి, ప్లేన్ బ్లౌజ్ కాదు, మొత్తం ప్రింటింగ్ బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ సాడీ చాలా ఫ్యాన్సీ న్యూ వెరైటీ మార్కెట్ లో దొరుకు ఇలాంటి వెరైటీస్. ఇందులో కలర్ షేడ్ చూడండి, ఆరు ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. న్యూ కలర్స్ ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. బట్టా క్వాలిటీ అంటే చాలా టాప్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మన ఎస్ఎం టెక్స్టైల్ సబ్స్క్రైబర్స్ కోసం only to only two double nine rupees మాత్రమే sir, just two ninety nine rupees మాత్రమే. ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, డోలాలో చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ రకాల ఫ్యాన్సీ వెరైటీ న్యూ డిజైన్. ఇది కూడా శారీ లుక్ చూడండి, చాలా బాగుంది. ఇంగ్లీష్ టైప్ డిజైన్ తో సహా చాలా చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇగో ఇట్లాంటి రిచ్ కొంగు, ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి సార్. పైన కింద రెండు సైడ్ కూడా మీకు చిన్న బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ మొత్తం సాఫ్ట్ బట్ట క్వాలిటీ. మన దగ్గర నుంచి తీసుకున్నా అంటే సిక్స్ థర్టీ కటింగ్ ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇది కూడా ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. Heavy quality, heavy variety, new designs తో సహా. ఇక్కడ చూడు సార్, కలర్ చెక్ చూడండి, మొత్తం new English type colour, six pieces eight pieces ఇస్తాడు ఉన్నాయి. దీనికి కూడా మన దగ్గర షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. ఇట్లాంటి ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. New colours, new variety, new item నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం only to only three zero nine rupees మాత్రమే sir, only three zero nine rupees మాత్రమే. ఇంకా ఒకటి చాలా డిమాండ్ పైన సెల్లింగ్ ఐటమ్ ఇది, చాలా చాలా బాగున్నాయి. ఈ ఐటమ్ కి ఆల్రెడీ ప్రీ బుకింగ్స్ ఉన్నాయి. ఎంత బాగా హిట్ అయింది ఐటమ్. ఫస్ట్ అయితే ఇట్లాంటి blouse all over patola design open border లో two top variety top item. ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ సారీ. అలాగే మీకు ఇట్లాంటి కొంగు ఉన్నాయి. సిక్స్ పీసెస్ తీస్తాడు ఉన్నాయి, ఎక్కువ లేదు. కలర్ షేడ్ చూడండి సార్, కత్తి లాంటి కలర్స్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ తీస్తాడు. ఒరిజినల్ వెరైటీ, ఒరిజినల్ క్వాలిటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం only to only three sixty nine rupees మాత్రమే sir, only three sixty nine rupees లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీ. ఇంకా ఒకటి ఎప్పుడు హిట్ అయింది వెరైటీ, చాలా చాలా బాగున్నాయి వెరైటీ అంటే టోటల్లీ ఆన్లైన్ లో హల్చల్ చేసిన ఐటమ్ ఇది. ధమాకా వెరైటీ, ధమాకా ఐటమ్, ధమాకా ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. శారీ లుక్ చూడండి మీరు, కట్టుకున్న తర్వాత కూడా చాలా గ్రాండ్ గా లుక్ వస్తుంది sir. Original space silk fabric. ఇక్కడ చూడు, మొత్తం పైన కింద షోల్డర్ కి టోటల్లీ ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న శారీకి మొత్తం ఇట్లాంటి టోటల్లీ ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ తో సహా ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ వెరైటీ. అలాగే మీకు జాకెట్ కూడా చూడండి సార్, ఇట్లాంటి ఫ్లవర్స్ కలర్ లో సేమ్ అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. దీంట్లో ఒక త్రీ కలర్స్ తీసుకొచ్చిన. ఇది ఒకటే వైట్ కలర్. మీకు వైట్ కలర్ లో అన్ని పీసెస్ కావాలి, అన్ని పీసెస్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది వైట్ కలర్ ఒకటే. తర్వాత మీకు ఇంకా ఒకటే కలర్ కూడా చూపిస్తా. ఇగో ఇది దేవదాస్ కలర్ ఒకటే, ఇంకా ఒకటే మీకు పర్పుల్ కలర్. ఈ త్రీ కలర్స్ లో మీకు ఏం కలర్ లో ఎంత క్వాంటిటీ కావాలి నేను ఇస్తా. ప్రైస్ వచ్చేసి ఇప్పుడు కూడా మార్కెట్ లో సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ పైన నడుస్తుంది వెరైటీ. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఓన్లీ సిక్స్ ట్వంటీ రూపీస్ మాత్రమే సార్. జస్ట్ మనకి సిక్స్ ట్వంటీ నైన్ రూపీస్ లో సిక్స్ ట్వంటీ రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీ మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి వెరైటీ చూడండి సార్, ఇదే కూడా చాలా మంచి new variety, new item, new model, offer price తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే శారీ లుక్ చూసుకోవచ్చు మీరు. కొంగు చూడండి సార్, పట్టు స్టైల్ కొంగు ఉన్నాయి, ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మధ్యలో మొత్తం ప్యాటర్న్ లైన్స్ ఉన్నాయి. ఇదే సేమ్ వెరైటీ నేను ఇప్పుడు వరకు త్రీ ఫిఫ్టీ అమ్మిన వెరైటీ ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ సారీ ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింటింగ్ తో సహా, అలాగే మీకు బార్డర్ అండ్ కొంగు కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. నా దగ్గర ఈ వెరైటీలో ఒక టెన్ పైన డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్ లో ఇట్లా చూడు మీరు, ఎయిట్ ఎయిట్ పీసెస్ the bundle ఉన్నాయి. బండల్ టు బండల్ తీసుకోవాలన్నా సింగిల్ శారీ కోసం ప్లీజ్ కాల్ చేయొద్దు. ఇది ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి. మీకు క్వాంటిటీ ఎంత బల్క్ లో కావాలి ఎంత బల్క్ లో నేను ఇస్తా. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి ఫ్యాబ్రిక్ అంటే టాప్ ఫ్యాబ్రిక్ ఎయిట్ పీసెస్ తీస్తాడు ఉన్నాయి. ఇందులో ఇంకొకటి డిజైన్ కూడా చూపిస్తా. ఇక్కడ చూడు మీరు బటర్ఫ్లై డిజైన్, డార్క్ కలర్ లో, లైట్ కలర్ లో ఇలాంటి టెన్ పైన డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు డిజైన్స్ చూపిస్తా చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇక్కడ చూడు లైట్ కలర్స్ లో, డార్క్ కలర్స్ లో అన్ని డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చాలా న్యూ వెరైటీ అప్డేటెడ్ ఐటమ్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం only two sixty five rupees మాత్రమే sir. Only two sixty five rupees లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది మనకి చాలా బాగున్నాయి. కొత్త వెరైటీ, కొత్త ఐటమ్, కొత్త మోడల్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం offer to offer price. First అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి సార్. ఇగో ప్యూర్ హ్యాండ్లూమ్ రిచ్ కొంగు, ఆల్ ఓవర్ ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. అలాగే మీకు శారీ డిజైన్ చూడండి సార్, చాలా బ్యూటిఫుల్ అప్డేటెడ్ వర్జన్. మధ్యలో మొత్తం జరీ లైన్స్, చిన్న బార్డర్ తో సహా బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్. మళ్ళీ దీంట్లో సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైసింగ్ ని మాట చేసిన అంటే ఛాలెంజింగ్ ఉన్నాయి. నా దగ్గర వచ్చిన అంటే ప్రైస్ అండ్ క్వాలిటీ కోసం ప్లీజ్ టెన్షన్ చేయలేదు. ఎందుకంటే హెవీ క్వాలిటీ తక్కువ ప్రైస్ లో కావాలంటే ఎస్ఎం టెక్స్టైల్స్ కి తొందరగా రావాలి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు. హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ ఇది నార్మల్ కాదు. షోరూమ్స్ లో fifteen hundred to thousand rupees పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా only five sixty nine rupees మాత్రమే సార్. జస్ట్ మనకి ఫైవ్ సిక్స్టీ నైన్ రూపీస్. ఇంకొకటి ఇదే కూడా బాగా హిట్ అయిపోయింది ఇప్పుడు ఐటమ్స్. నా షాప్ లో చాలా హాట్ కేక్ వెరైటీ ఇది, హాట్ కేక్ లో నడుస్తుంది. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే సారీ లుక్ చూడండి, కొంగు చూడండి సార్, డిజిటల్ కొంగు, మొత్తం ఓపెన్ బార్డర్ లో కలంకారీ డిజైన్, ఆల్ ఓవర్ సారీ చిన్న చిన్న జరీ వివింగ్ బుటా. కట్టుకున్న తర్వాత చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. Heavy look variety, heavy quality, తక్కువ ప్రైస్ లో. బ్లౌజ్ కూడా నార్మల్ కాదు, ఇట్లాంటి డిజిటల్ బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో ఎయిట్ ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రీమియం వెరైటీ ఉన్నాయి కాబట్టి ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా ఎయిట్ పీసెస్ ఉన్నాయి సార్.
కలర్స్ చూడు సార్, అబ్బా సూపర్ లో సూపర్ టాప్ కలర్స్ ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ తీసుకున్నా అంటే టకటకా ఫాస్ట్ గా పోతుంది. మీరు తొందరగా వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, వెంటనే బుక్ చేయండి. ఇందులో ఇంకొకటి డిజైన్ కూడా చూపిస్తా. ఇక్కడ చూడు, ఇదే కూడా ఎంత బాగున్నాయి, ఎక్స్క్లూజివ్ ప్రీమియం డిజైన్. ఇది కూడా రెండు డిజైన్ లో మీకు ఏం డిజైన్ కావాలో డిజైన్ టిక్ చేసి పంపించండి. ఇట్లాంటి మీకు ఇక్కడ చూడు కలర్స్ కాంబినేషన్ చూడండి సార్, అబ్బాబ్బాబ్బా సూపర్ లో సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఎయిట్ ఎయిట్ పీసెస్ డిసైడ్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి హోల్సేల్ ప్రైస్ మన దగ్గర మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా only four sixty nine rupees మాత్రమే sir. Only four sixty nine rupees లో ఎంత హెవీ ఎంత ఫ్యాన్సీ వెరైటీస్, మీకు ఏం డిజైన్ కావాలో ఆ డిజైన్ అయితే బుక్ చేయండి. ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇంకొకటి వెరైటీ చూడండి sir, premium qualities, beautiful collection. First అయితే కొంగు, ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. అలాగే మీకు ప్లేన్ జాకెట్ ఉన్నాయి, హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది, చిన్న చిన్న బూటా వస్తుంది. ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ చాలా చాలా బాగున్నాయి. ఇదే కూడా షాకింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు మీరు కలర్స్ చూడండి, కలర్స్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. టాప్ డిజైన్స్, టాప్ కలర్స్ మన దగ్గర ప్రైజెస్, క్వాలిటీ, వెరైటీ అంటే టాప్ ఉన్నాయి. మీరు ఒక్కసారి తీసుకున్నా అంటే మళ్ళీ మళ్ళీ నా దగ్గర రావాలి. ఇలాంటి వెరైటీస్, ఇలాంటి ప్రైజెస్ అయితే నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి, ఎక్స్క్లూజివ్ వెరైటీ, ప్రీమియం క్వాలిటీ. నేను మన అక్క చెల్లెల కోసం టూ డిజైన్స్ చూపించిన, ఇంకా చాలా డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్, ఈ డిజైన్, ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి హోల్సేల్ కాదు sir, direct price only three double nine rupees మాత్రమే. Only just three double nine rupees లో ఎంత మంచి ఎంత ఫ్యాన్సీ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్, ఇదే కూడా చాలా చాలా బాగున్నాయి వెరైటీ అంటే టాప్ ప్యూర్ విస్కోస్ లో తక్కువ నుంచి తక్కువ ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన శాడీ లుక్ చూడండి. ఫస్ట్ అయితే ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ మధ్యలో మొత్తం నీకు జెరీ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు కనపడుతుంది కెమెరాలో మొత్తం ఆల్ ఓవర్ జెరీ లైన్స్ ఉన్నాయి. పైన కింద రెండు సైడ్ కూడా చిన్న బార్డర్, అదే కూడా వివింగ్ బార్డర్ ఉన్నాయి, ప్రింట్ ప్రింట్ ఏం కాదు. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ. అలాగే మీకు జాకెట్ కూడా చూడండి, ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఒక ఆరు పీసెస్ తీస్తాడు ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ ఎక్కడ కూడా దొరకు, గ్యారంటీగా చెప్తా. దొరికినా అంటే ప్రైజెస్ ఖచ్చితంగా దొరుకు. ఇలాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. దీనికి ప్రైస్ వచ్చేసి షాకింగ్ ప్రైస్. ఇందులో కూడా మన దగ్గర ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ కోసం త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే సార్. ఇంకొకటి హైలైట్ వెరైటీ వైట్ హార్ట్ లో చాలా హిట్ అయింది ఐటమ్. ఇందులో మీకు అన్ని పీసెస్ కావాలి, అన్ని పీసెస్ అయితే బుక్ చేసుకోవచ్చు సింగిల్ కలర్ లో. ఇక్కడ చూడు మీరు మీషోలో ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అలా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం only two fifty nine rupees మాత్రమే సార్. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా చాలా బాగుంది. ఓపెన్ బార్డర్ లో Kalamkari style, heavy quality, heavy variety. మన అక్క చెల్లెలు ఎక్కువ కాదు, ఫైవ్ హండ్రెడ్ కూడా అమ్మినా అంటే చాలు. నేను ఎంత తక్కువ ప్రైస్ లో ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన ఇట్లాంటి రిచ్ కొంగు ఆల్ ఓవర్ శారీలో మొత్తం కలంకారీ డిజైన్ ఓపెన్ బార్డర్ లో కూడా ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి. చాలా class variety all over sari ఇట్లాంటి డిజైన్. మీకు బ్లౌజ్ కూడా చూడండి సార్, ప్లేన్ కాదు, మొత్తం కలంకారీ బ్లౌజ్ ఉన్నాయి. కలర్ చూడండి, అబ్బా కత్తి లాంటి కలర్స్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ this side ఉన్నాయి. దీనికి కూడా షాకింగ్ ప్రైస్ మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా only to only three seventy five rupees మాత్రమే సార్. తొందరగా విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. All over India delivery available ఉన్నాయి. Only three seventy five rupees మాత్రమే.
ఇంకొకటి ఈ వెరైటీ మీ అందరికీ తెలుసు, బాగా హిట్ అయిపోయింది ఇప్పుడు. కొంగు కొంగుకి tassels, all over pearls work తో సహా ఒరిజినల్ క్వాలిటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఛాలెంజింగ్ ప్రైస్. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ ఈసారి ఈ ఐటమ్ లో చాలా కొత్త కొత్త కలర్స్ తో సహా తీసుకొచ్చిన. ఒకసారి కలర్ చార్ట్ చూడండి, ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి సార్, చాలా చాలా బాగున్నాయి. న్యూ కలర్స్ మన అక్క చెల్లెల కోసం ఎస్పెషల్లీ తెప్పించిన. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఈ వెరైటీ ఇలా వస్తుంది, ఇలా పోతుంది. ఎందుకంటే తొందరగా వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే సార్. ఇంకా ఒకటి పుష్ప వెరైటీ చాలా చాలా బాగుంది. ఇది కూడా మన అక్క చెల్లెల్ మార్కెట్ లో కూడా మీరు ఎక్కడైనా హోల్సేల్ తక్కువ నుంచి తక్కువ పెద్ద పెద్ద హోల్సేల్ షాప్ లో కూడా తీసుకున్నా అంటే ఈ వెరైటీ టూ ఫిఫ్టీ నడుస్తుంది. అది కూడా హోల్సేల్ లో నేను ఇస్తున్నా ధమాకాదార్ ప్రైస్ తో సహా. ఫస్ట్ అయితే ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ డిజైన్ కూడా చూడండి సార్, కొత్త డిజైన్, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో సహా, షిఫాన్ కాదు ఇది, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ. అలాగే మీకు కొంగు కూడా చూడండి, ఇట్లాంటి చిన్న చిన్న డిజైన్స్ సహా ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఇందులో ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ the bundle ఉన్నాయి. ఒకసారి చూడండి, ఈ డిజైన్ లో ఇట్లాంటి కలర్స్ ఉన్నాయి. అన్ని వేరే వేరే డిజైన్స్, ఒక వంద పైన డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మన అక్క చెల్లెలు టూ ఫిఫ్టీ అమ్మాలి, ఎక్కువ కాదు. ఒక టూ ఫిఫ్టీ అమ్మినా అంటే చాలు. నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం only one seventy five rupees మాత్రమే sir. Only one seventy five rupees లో ఇంకా చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, లేకుంటే వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటి వైరల్ ఐటమ్, ఇది కూడా చాలా బాగున్నాయి. హెవీ క్వాలిటీ, హెవీ వెరైటీ నేను ఇస్తున్నా ఛాలెంజింగ్ ప్రైస్. ఇక్కడ చూడు మీరు సార్, చాలా చాలా బాగున్నాయి. Heavy look quality, soft variety, Uppadam light weight లో. అలాగే మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ జాకెట్, ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ డిజైన్ చాలా ఉన్నాయి మన దగ్గర. మీరు ఒక ఫిఫ్టీ పైన డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు అన్ని సారీస్ కావాలి, అన్ని సారీస్ నేను ఇస్తున్నా. దీని ప్రైస్ వచ్చి షాక్ అయిపోవాలి అందరు. మన అక్క చెల్లెలు, అరే అన్న ఇంత తక్కువ ప్రైస్ కి ఎలా ఇస్తున్నా చెప్పాలి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే sir. Only three ninety nine rupees లో హెవీ క్వాలిటీ, హెవీ వెరైటీ నేనైతే తీసుకొచ్చిన. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ, ఇప్పుడు viral item, viral variety, pure space silk plain sari పైన హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్. ఇక్కడ చూడు ఫ్యాబ్రిక్ చూడండి సార్, మెయిన్ అయితే దీనికి ఎంత హెవీ ఉన్నాయి. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే ఇలా ఉండాలి, ప్యూర్ ఫ్యాబ్రిక్ తో సహా మొత్తం మగ్గం వర్క్, మోతీ వర్క్ జాకెట్ ఉన్నాయి. ఇక్కడ చూడు హెవీ బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లాంటి బ్లౌజ్ మీకు ఫోర్ హండ్రెడ్ పైన కానీ బ్లౌజ్ ఉన్నాయి, ఎందుకంటే హెవీ మోతీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి మీకు, లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఫస్ట్ అయితే లైట్ కలర్స్ చూపిస్తా, ఎంత బాగున్నాయి చూడండి సార్. న్యూ వెరైటీ, ఈ వెరైటీ కావాలంటే తొందరగా రావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి. లేకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేయండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇందులో ఇంకొకటి డార్క్ కలర్స్ కూడా చూపిస్తా సార్, ఎంత బాగున్నాయి ఇక్కడ చూడు మీరు. డార్క్ కలర్స్ కూడా టాప్ ఉన్నాయి. మీకు ఏం కలర్ కావాలి, లైట్ డార్క్ ఏమేం కావాలి తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ జస్ట్ మాత్రం ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే sir. Only four sixty nine rupees మాత్రమే. ఇంకా ఒకటి మార్కెట్ లో కనపడదు. అలాంటి స్పెషల్లీ తయారు చేసిన ప్యూర్ పష్మీనా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇక్కడ చూడు, రిచ్ కొంగు ఆల్ ఓవర్, మొత్తం ఆల్ ఓవర్ సారీ లుక్ చూడండి సార్. బాబా సూపర్ లో సూపర్. మధ్యలో జరీ బూటా, కింద నీకు Kalamkari style border, two D shade లో పష్మీనా సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే ఇలా ఉండాలి, ప్యూర్ పష్మీనా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇట్లాంటి మీకు జాకెట్ కూడా ఉన్నాయి. మొత్తం కలర్ చార్ట్ చూడండి సార్, ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. Exclusive variety, premium quality, premium pouch packing తో సహా మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న ధమాకాదార్ ప్రైసింగ్. ధమాకా అంటే ధమాకా. ఈ పష్మీనా సిల్క్ ఫ్యాబ్రిక్ మీరు ఎక్కడైనా తీసుకో, మీషోలో, అమెజాన్ లో, లేకుంటే షోరూమ్స్ లో థౌసండ్ పైన ఉన్న వెరైటీ నేను ఇస్తున్నా ఓన్లీ జస్ట్ మాత్రం six forty nine rupees sir. Only six forty nine rupees లో ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చూడండి సార్. బాబా, హ్యాష్ ట్యాగ్ వైరల్ వెరైటీ ఇది, హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ వెరైటీ. ఇక్కడ చూడు మీరు, బాందిని డిజైన్ లో ఎంత బాగున్నాయి కలర్స్, డిజైన్స్, వెరైటీ. అబ్బాబా, ఏం ఐటమ్ ఉన్నాయి సార్ ఇది. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఈ వెరైటీ కోసం డైలీ వంద పైన కాల్స్ ఉన్నాయి. ఎంత బాగా హిట్ అయిపోయింది వెరైటీ ఇది. ఇక్కడ చూడు మీరు, ఒరిజినల్ క్వాలిటీ. ఫస్ట్ అయితే రిచ్ కొంగు, ఆల్ ఓవర్ సారీ బార్డర్ చూడండి సార్. అబ్బా, ఎంత grand border border bandhani design లో పైన కూడా చిన్న బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, నార్మల్ కాదు, హెవీ ఫ్యాబ్రిక్ తో సహా బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. అలాగే మీకు ఇందులో కలర్ చార్ట్ చూడండి సార్, నోట్లో నీళ్ళు రావాలి అలాంటి కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఇలాంటి వెరైటీ అస్సలకి మిస్ చేయవద్దు. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి, తొందరగా బుక్ చేయండి. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్, హోల్సేల్ లో కూడా సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ పైన నడుస్తుంది వెరైటీ. ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా ఎయిట్ పీసెస్ the set ఉన్న ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే సార్. మన ఎస్ఎం టెక్స్టైల్ సబ్స్క్రైబర్స్ కోసం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లో హెవీ క్వాలిటీ, హెవీ వెరైటీ. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ వెరైటీ, ప్యూర్ రష్మికా సిల్క్ పట్టు. ఇది మనకి కొత్తగా వచ్చింది ఐటమ్ ఉన్నాయి, మార్కెట్ లో దొరకవు, కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్లీ తయారు చేసిన ఐటమ్ ఉన్నాయి. ప్రైసింగ్ కూడా మీరు ప్రైస్ చెప్పినా అంటే మీరు షాక్ అయిపోవాలి, అలాంటి ప్రైసింగ్ తో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు మీరు సార్, కట్టుకున్న తర్వాత మన అక్క చెల్లెలు ఇంగ్లీష్ లో చెప్పాలి, hello hi how are you చెప్పాలి, అలాంటి వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ అయితే లుక్ చూడండి మీరు, ఇట్లాంటి రిచ్ బ్లౌజ్ ఉన్నాయి. తర్వాత మీకు ఇట్లాంటి కొంగు ఉన్నాయి. సారీ కాంబినేషన్ చూడండి సార్, పెస్టల్ లో టోటల్లీ మీకు చాలా చాలా బాగున్నాయి. హెవీ క్వాలిటీతో సహా సిక్స్ సిక్స్ పీసెస్ డిసైడ్ ఉన్నాయి. ఒక టూ డిజైన్స్ చూపిస్తా, చాలా బాగున్నాయి. ఒరిజినల్ వెరైటీ, ఒరిజినల్ క్వాలిటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైసింగ్. ఇక్కడ చూడు, ఇదే డిజైన్ కూడా ఎంత బాగున్నాయి. న్యూ డిజైన్స్, టూ డిజైన్స్ తో సహా న్యూ వెరైటీ, న్యూ ఐటమ్ నేను మన అక్క చెల్లెలు మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా only four seventy five rupees మాత్రమే సార్. ఇంకొకటి వెరైటీ చూడండి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఇదే కూడా బాగా హిట్ అయిపోయింది ఐటమ్ ఇది మనకి. సారీ లుక్ చూడండి మీరు, కొంగు కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి. ఇక్కడ చూడు, కొంగుకి tassels, all over sequence work, decent look variety. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. దీనికి కూడా మన దగ్గర వచ్చిందంటే షాకింగ్ ఉన్నాయి ప్రైస్. ప్రైసింగ్ కోసం టెన్షన్ చేయలేదు. ఇట్లాంటి సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి సార్, ఎంత బాగున్నాయి. సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. మీకు పార్సల్ టు పార్సల్ కూడా కావాలంటే నా దగ్గర క్వాంటిటీ బల్క్ లో అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే సార్. ఇంకా ఒకటే Pure Banaras showroom taste variety. ఇది వీడియోలో చూపించాలంటే పాసిబుల్ ఉండదు. మన అక్క చెల్లెలు మన సబ్స్క్రైబర్స్ కోసం ఐడియా రావాలి కాబట్టి నేను చూపిస్తా. ఇక్కడ చూడు, రిచ్ కొంగు, రిచ్ బ్లౌజ్, టోటల్లీ స్వాస్తిక్ డిజైన్. ఇక్కడ చూడు సార్ ఎంత బాగున్నాయి. ప్రీమియం ఎక్స్క్లూజివ్ వెరైటీ, మొత్తం ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్, రిచ్ కొంగు, బ్లౌజ్ కూడా చూడండి సార్, ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఇందులో ఒక్కొక్క సాడీకి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి. డిజైన్స్ అండ్ కలర్ చూపిస్తా. ఇక్కడ చూడు, మీకు అన్ని పీసెస్ కావాలి, అన్ని పీసెస్ బుక్ చేసుకోవచ్చు. ఇదే వెరైటీ సేమ్ షోరూమ్స్ లో టూ థౌజండ్ పైన నడుస్తుంది వెరైటీ ఉన్నాయి సార్. మీకు డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. వీడియో లెంత్ లెంత్ అవుతుంది కాబట్టి నేను కొన్ని డిజైన్ చూపిస్తా. ఇక్కడ చూడు, ఒరిజినల్ బనారస్ వెరైటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. టూ థౌసండ్ పైన నడుస్తుంది model. Only to only just మాత్రం six ninety nine rupees sir. Only six ninety nine rupees లో తీసుకోవచ్చు. వెయ్యి రూపాయలు మన అక్క చెల్లెలు ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. ఇంకొకటి వెరైటీ చూడండి, పెస్టల్లో ఇప్పటి వరకు రాలేదు అలాంటి కలర్ చార్ట్, అలాంటి వెరైటీ, అలాంటి ప్రైజింగ్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే రిచ్ కొంగు, మొత్తం రిచ్ కొంగు ఉన్నాయి. సిల్వర్ వీవింగ్, చాలా సాఫ్ట్, ఒరిజినల్ జర్మన్ జరీ, మలేషియన్ పట్టు ఐటమ్. ఇట్లాంటి బార్డర్ కలర్ లో జాకెట్ కూడా ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి సార్, సిక్స్ పీసెస్ the side ఉన్నాయి. ఎప్పుడు వరకు రాలేదు అలాంటి కలర్స్, అలాంటి కాంబినేషన్స్ ఉన్నాయి. సిక్స్ కి సిక్స్ కూడా టాప్ కలర్స్ నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే సార్. జస్ట్ మాత్రం ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై. ఇంకా ఒకటి మస్తు వెరైటీ సార్. ఇక్కడ చూడు, ప్యూర్ టిష్యూ పట్టు, మొత్తం శారీ చూడండి సార్. అబ్బా ఏం వెరైటీ అయితే తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే ఇట్లాంటి ప్లేన్ కొంగు, ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి మొత్తం ఫుల్ లాస్ట్ వరకు ఇట్లాంటి చూడండి సార్. కొత్త డిజైన్, కొత్త వెరైటీ, కొత్త ఐటమ్ నేను ఇస్తున్నా ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా. దీంట్లో ప్యాటర్న్స్ చూపిస్తారు సార్ చూడండి. అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్, వేరే వేరే కాన్సెప్ట్ నేను ఇస్తున్నా ఒరిజినల్. ఇలాంటి వెరైటీస్ మీరు ఎక్కడైనా తీసుకో, ఖచ్చితంగా చెప్తా ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన వెరైటీ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకాదార్ ప్రైజింగ్ తో. సో ఇక్కడ చూడు మీరు, ఇంకా చాలా ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు మీకు వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి కావాలి అంటే, లేకుంటే షాప్ కి వచ్చి తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్, ఒరిజినల్ టిష్యూ వెరైటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. మినిమం ఒక ఆరు పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి, ఎందుకంటే ధమాకా ప్రైస్ ఉన్నాయి. ఇట్లాంటి మీకు కలర్స్ డిజైన్స్ వేరే వేరే ఇక్కడ చూడు, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం only to only seven forty nine rupees మాత్రమే సార్. ధమాకా price seven forty nine rupees లో ఒరిజినల్ టిష్యూ సారీస్ మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి ధమాకా చూడండి సార్, కళ్ళు తిరగాలి, నోట్లో నీళ్ళు రావాలి, అందరు మైండ్ బ్లాక్ అయిపోవాలి. అలాంటి వెరైటీ, అలాంటి ఐటమ్, అలాంటి కాంబినేషన్స్ తో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు అబ్బా ఏం వెరైటీ, ఏం కాన్సెప్ట్, ఏం కాంబినేషన్, చాలా చాలా బాగున్నాయి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా, తర్వాత మొత్తం డీటెయిల్ కూడా చెప్తా నీకు. చూడండి సార్, ప్యూర్ ధర్మవరం ఐటమ్, మో పట్టు ఐటమ్ ఉన్నది, లుక్ వైజ్ ఐటమ్ చాలా చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ అంటే ఇలా ఉండాలి సార్. ఏం కలర్ ఉన్నాయి, ఏం కాంబినేషన్, ఏం వెరైటీ మొత్తం చూసుకోవచ్చు సార్ మీరు, ఎంత బాగున్నాయి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. తర్వాత మీకు ఇట్లాంటి రిచ్ కొంగు, ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి సార్.
ఇట్లాంటి మొత్తం ఫుల్ డిజైన్, చిన్న చిన్న బాందిని టైప్ డిజైన్ ఇప్పుడు వరకు రాలేదు. అలాంటి డిజైన్ ఫస్ట్ టైం వచ్చింది డిజైన్, ఫస్ట్ టైం కలర్స్. ఇక్కడ చూడు మీరు త్రీ డిజైన్స్ తీసుకొచ్చిన ఇందులో. ఇక్కడ చూడు ఈ డిజైన్ లో ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఇంకొకటి వేరే డిజైన్, ఈ డిజైన్ కూడా చూడండి సార్, నెమిలి డిజైన్ ఎంత బాగుంది అబ్బా, సూపర్ లో సూపర్. కలర్స్ కూడా చూడండి sir, top colours, top variety. ఈ వెరైటీ కావాలంటే తొందరగా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి. ఇంకొకటి ఈ డిజైన్ లైట్ లాస్ట్ డిజైన్ ఇది మనకి ఫ్లవర్ టేస్ట్ లో, ఇందులో కూడా ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం టూ థౌసండ్ పైన నడుస్తుంది model, only six ninety nine rupees మాత్రమే సార్. జస్ట్ మనకి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ లో వెండి ధరలో బంగారం ఐటమ్ ఇలా ఉండాలి నీకు. సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చు మన అక్క చెల్లెలు. తక్కువ నుంచి తక్కువ వెయ్యి రూపాయలు కూడా అమ్మినా అంటే ఫాస్ట్ గా టక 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 పోతుంది. నేను ఇస్తున్నా only six double nine rupees కి. ఇంకొకటి ఈ వెరైటీ చూడండి సార్, ఏం ఐటమ్ తీసుకొచ్చినా సార్, అబ్బా చూడండి సార్, వా మస్తు ఐటమ్ ఉంది సార్, నంబర్ వన్ ఐటమ్ ఉంది. ఇక్కడ చూడు మీరు మీనాకారి స్టైల్ బార్డర్ లో ఇక్కడ చూడు, ఇదే కూడా ఎంత నీట్ ఫినిషింగ్ లో ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి కాబట్టి ఎంత ప్రీమియం ఫినిషింగ్ ఉన్నాయి ఈ ఐటమ్ కి. ప్రైజింగ్ కూడా చెప్తే మన అక్క చెల్లెలు హ్యాపీ అయిపోవాలి, ఎలాంటి ప్రైజింగ్ తో సహా తీసుకొచ్చిన look wise item, premium quality market లో కనపడుతూ ఎంత గ్యారంటీ చెప్తా, ఎందుకంటే నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి డిజైన్ నేనైతే తీసుకొచ్చిన. శారీ లుక్ చూడండి, ఫస్ట్ అయితే ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, తర్వాత నీకు ఇట్లాంటి రిచ్ కొంగు కూడా వస్తుంది. ఇక్కడ చూడు మీకు ఇట్లాంటి రిచ్ కొంగు, మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి, ఫుల్ లాస్ట్ వరకు ఇట్లాంటి డిజైన్ మీనాకారి బార్డర్ ఉన్నాయి. బట్టా క్వాలిటీ అంటే టాప్ ఉన్నాయి, టెన్షన్ చేయలేదు క్వాలిటీ కోసం మీరు. ఇందులో కలర్స్ చూడండి సార్, కలర్స్ అంటే కత్తి లాంటి కలర్స్, కత్తి లాంటి కాంబినేషన్స్ ఉన్నాయి. Six six pieces this side ఉన్నాయి. Two thousand two thousand five hundred అలా సెల్లింగ్ ఐటమ్ నేను ఇస్తున్నా టోటల్లీ తక్కువ నుంచి తక్కువ ప్రైజింగ్ తో. సో అక్కడ చూడు మీకు six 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 to eight colours ఉన్నాయి. ఇందులో ఇంకొకటి డిజైన్, అది నీకు కలంకారీ ప్యాటర్న్ ఉన్నాయి, ఇట్లాంటి మీకు కొంచెం డిఫరెంట్ జామెట్రికల్ టైప్ ఉన్నాయి, ఫ్లవర్ టేస్ట్ లో వేరే డిజైన్ నేను ఇస్తున్నా. మన సబ్స్క్రైబర్స్ మన ఎస్ఎం టెక్స్టైల్స్ ఛానల్ కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి. మన దగ్గర నుంచి చాలా మంది ఒక ఫైవ్ థౌసండ్ పెట్టిన బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన, మీరు కూడా అలాగే తొందరగా బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇలాంటి మంచి వెరైటీ నేను ఇస్తున్నా only seven forty nine rupees మాత్రమే సార్. ఇక్కడ చూడు సార్, అబ్బా ఏం కలర్స్, ఏం వెరైటీ, ఏం combination, seven forty nine rupees shocking price తో సహా తీసుకొచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడండి సార్, ఇప్పుడు వరకు క్యాటలాగ్ లో త్రీ ఫిఫ్టీ అమ్మిన వెరైటీ ఉన్నాయి. ఎందుకంటే జార్జెట్ లో కూడా హెవీ క్వాలిటీ, ఇది నార్మల్ జార్జెట్ క్వాలిటీ కాదు, జార్జెట్ లో కూడా హెవీ క్వాలిటీ, సెల్ఫ్ షైనింగ్ ఉన్న మొత్తం బట్టలో కట్టుకున్న తర్వాత కూడా చాలా గ్రాండ్ గా లుక్ వస్తుంది. ఇక్కడ చూడు రిచ్ కొంగు ఉన్నాయి, మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్ ఉన్నాయి, మొత్తం డిజిటల్ ప్రింటింగ్ లాగా ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ పైన కింద రెండు సైడ్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి మొత్తం నీకు జాకెట్ ఉన్నాయి. ఈ ఈ మోడల్ లో మొత్తం బార్డర్స్ వస్తుంది ఖచ్చితంగా. ఇట్లాంటి అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్, మీరు క్వాలిటీ పట్టుకుంటే అర్థమవుతుంది ఎంత హెవీ క్వాలిటీ ఉన్నాయి. నేను మన అక్క చెల్లెల కోసం చాలా డిజైన్స్, చాలా కలర్స్. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, క్యాట్లాగ్ లో అమ్మిన వెరైటీ నేను ఇస్తున్నా ఓన్లీ ఈసారి మన సబ్స్క్రైబర్స్ కోసం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే sir. Offer to offer price two thirty nine rupees. ఇక్కడ చూడు కత్తి లాంటి colours, dark dark hot hot colours, light colours, అన్నీ ఉన్నాయి. టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే సార్. వెంటనే రావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి. ఇంకొకటి ఈ వెరైటీ చూడండి సార్, టోటల్లీ ధమాకా వెరైటీ. ఇది కూడా ప్యూర్ లాగా కనపడుతుంది, కానీ కాపీ ఐటమ్ ఉన్నాయి. ధమాకా ప్రైస్ లో తీసుకొచ్చిన ఇదే కాపీ కూడా వెయ్యి రూపాయల పైన నడుస్తుంది. నేను ఇస్తున్నా టోటల్లీ ధమాకా ప్రైస్ తో సహా. ఫస్ట్ అయితే సారీ లుక్ చూపిస్తా. ఇక్కడ చూడు, ఒరిజినల్ ఐటమ్ కి లుక్ ఎలా ఉన్నాయి. సాఫ్ట్ బట్ట క్వాలిటీతో సహా సారీ లుక్ చూసుకోవచ్చు మీరు. Premium quality, original variety. ఇక్కడ చూడు, ఇగో ఫస్ట్ అయితే ఇట్లాంటి రిచ్ కొంగు, అలాగే మీకు కొంగు కలర్ లో ఇట్లాంటి బ్రాకెట్ జాకెట్. బట్ట చూడండి సార్, సన్న చీరలాగా ఫ్యాబ్రిక్ ఉన్న ఎంత సాఫ్ట్ వెరైటీ. ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ శారీ బార్డర్ కూడా హైలైట్ ఉన్నాయి. ఇందులో మన దగ్గర ఒక పది పైన డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, వెరైటీ కూడా టాప్ ఉన్నాయి. ప్రైస్ చెప్తే అందరు అందరు అక్కా చెల్లెలు షాక్ అయిపోవాలి. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం నాలుగు వందల యాభై, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లో ఎంత హెవీ వెరైటీస్ ఎవ్వరు ఇయ్యరు. ఈ ప్రైస్ లో ఒక శారీ తీసుకోవచ్చు. నేను మొత్తం ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా, ఎంత గ్యారంటీ చెప్తా. ధమాకా ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే. ఇలాంటి చాలా వెరైటీ షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇది one variety one percent variety చూపించిన. ఇంకా వెరైటీస్ కావాలి అంటే తొందరగా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ మన ఆఫర్ ప్రైసెస్ కావాలంటే మన ఛానల్ ఎస్ఎం టెక్స్టైల్స్ కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బాగా కమెంట్ కూడా పెట్టండి. Thanks for watching.